రాజకీయంగా రకరకాల వాళ్ళు మాట్లాడుతున్నాయి, పట్టించుకోకూడదు. మీరు అటు ప్రజలకు, ఈ యొక్క పార్టీలకు అనుసంధానకర్తలు. మీరు ఏది వాస్తవం అయితే దాన్ని మనం మీరేదైనా సూచనలు సలహాలు ఇవ్వండి ఎమ్మెల్యేకు, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో. అట్లా కాకుండా మనం ఏదో ఒకటి మరి పోతే ఏంటంటే దోణం గాట కట్టేసినట్టుగా వద్దు. దయచేసి మీరు 10-20 ఏళ్ళ నుంచి ఉన్నారు జర్నలిజంలో, ఏది వాస్తవం అయితే అది రాయండి, దాన్ని రెక్టిఫై చేసుకుంటాం. ఏమన్నా చిన్న చిన్న ఏమన్నా ఉంటే, అవగాహన లోపంలో ఏదన్నా ఉంటే, మనం ఏదన్నా ఒక పని చేసే దాంట్లో ఒక సమగ్రమైన అవగాహన లేనప్పుడు ఒక తర మిస్ఫైర్ అవుతుంటాయి. ఏదేమైనా మనం ఇంకా 4 సంవత్సరాల 8, 4 సంవత్సరాల 4 నెలలు మరి తెలుగుదేశం ప్రభుత్వంలో మరి మేము మీరు అందరం కూడా కలిసి పనిచేసే అంశంగా మరి మనం ముందుకు పోదాం. ఈరోజు ఇవన్నీ కూడా జామాయిల గురించి పుంకాలు పుంకాలుగా రాస్తున్నారు. అగ్రి గోల్డ్ అని, అగ్రి డైమండ్ అని రాస్తున్నారు. ఇవన్నీ కూడా మరి మామూలుగా ఉదయగిరి నియోజకవర్గంలో జామాయిల్ అనేది చాలా ఎక్కువ ఉంది. దానికి కారణం ఏంటంటే ఈ ఉదయగిరి నియోజకవర్గంలో పూజ్యులు ఎన్టీ రామారావు గారు తెలుగు గంగ తెచ్చాడు. అప్పుడు బనకచర్ల, బనగానిపల్లి, బ్రహ్మంగారి మఠం, సోమశిల, కండ్లేరు ఈ రిజర్వాయర్స్ అన్నీ కూడా అడవులు పోయినాయి. కాబట్టి కొంత ఫారెస్ట్ ల్యాండ్ తీసుకొని రెవెన్యూ ల్యాండ్ సోషల్ ఫారెస్ట్కి ఇచ్చారు. చాలా ఒక 18,000 ఎకరాలు ఉదయగిరి నియోజకవర్గంలో తీసుకున్నారు. ఇవన్నీ కూడా 20-30 ఏళ్ళ నుంచి మేము చూస్తున్నాం. తర్వాత ఈ అగ్రిగోల్డ్ అనేవాళ్ళు ఒక ప్రైవేట్ సంస్థ, వాళ్ళు ఏదో వ్యాపారం చేసుకుంటూ, వాళ్ళు ఏదో స్కీములు కట్టుకుంటూ, వాళ్ళు ఏదో రన్ చేసుకుంటూ, వాళ్ళు ఏదో దాంట్లో ఇబ్బందులు పడుతూ, అవేవో ప్రభుత్వం దాని మీద సిఐడి వేయడం, గవర్నమెంట్ పరంలో గవర్నమెంట్ పరిధిలోకి వెళ్ళడం, వాళ్ళు ఏదో వాళ్ళ తంటాలు పడుతున్నారు. మామూలుగా జనరల్గా ఊర్లలో ఏదైనా ఫంక్షన్లు జరుగుతూ ఉంటే ఓ 10 చెట్లు, 20 చెట్లు, 100 చెట్లు కొట్టుకుంటారు.
ఫంక్షన్లకి, తిరణాలకి, ఫ్లెక్సీలకి, తిరణాలకి, ఉత్సవాలకి.
వినాయక స్వామి ఫ్లెక్సీలకని, తర్వాత ఏ తిరునాళ్ళు జరిగినా అడిపోయి 10 చెట్లు కొట్టుకొచ్చుకుంటారు. సో అవసరం మనకి ఇక్కడ కర్రలు చౌక చిక్క ఉదయగిరి తాలూకాలో ఇవన్నీ కూడా మామూలుగా అట్లేమన్నా కొంతమంది తీసుకొని ఉంటారేమో, ఎక్కడ కూడా మరి దాన్ని మీరు కూడా చూడండి, మీ నోటీస్కి వస్తే చెప్పండి. ఏదేమైనా ఇవి మన ఒక మంచి వాతావరణంలో ఈ నియోజకవర్గాన్ని తీసుకెళ్ళాలి. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో మనకు చాలా సమస్యలు ఉన్నాయి. నీటి సమస్యలు ఎక్కువ ఉన్నాయి, ప్రధానంగా సాగునీటి సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు ఒక హెడ్ ఉండాలి. ఈరోజు మనకు ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ ఇద్దరు ఉన్నారు, ప్రభాకర్ రెడ్డి గారు కానీ లేకపోతే సురేష్ గారు. వాళ్ళిద్దరి ఆధ్వర్యంలో మనం ఈ నియోజకవర్గాన్ని మలుచుకుందాం. మాకు అంతకన్నా ఏం కోరికలు లేవు. ఈ నియోజకవర్గాన్ని మేము కూడా 10 ఏళ్ళు ఉన్నాం కాబట్టి, మీ చేత 7-8 దఫాలు ఓట్లు వేయించుకున్నాం కాబట్టి ఏదన్నా మంచి జరిగితే ఈ ప్రభుత్వం ద్వారా అది మేము కూడా మా కళ్ళతో చూడాలనే కోరుకుంటుంది. ఎందుకంటే ఏదో మేము కొన్ని చేసాం, కొన్ని చేయలేకపోవచ్చు, వీళ్ళ ద్వారానైనా కొన్ని చేయించి ఈ ప్రాంతానికి మనం డెవలప్మెంట్కు వాళ్ళిద్దరిని కూడా మనం వాళ్ళిద్దరి యొక్క సపోర్ట్తో ఈ ఉదయగిరి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకునే దానికి మనం ముందుకు వెళ్దామని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం.